అందరికీ నమస్కారం అండి. Welcome to Srimanideepeswari channel. ఈరోజు నేను మీకు తక్కువ పత్తితో ఈజీగా మనం రోజు పూజలో వాడుకునే పొడుగు ఒత్తులు ఎలా చేయాలో చూపిస్తాను. మనకి ఇప్పుడు పత్తి దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది కదా, అందుకనేసి మనము ఇలా పత్తిని తీసుకొని ఫస్ట్ బాగా దాంట్లో ఏ మాలిన్యం లేకుండా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న తర్వాత దాన్ని నేను ప్లేట్లో విభూది పాలు తీసుకోవచ్చు, కానీ మళ్ళీ వాటిని బాగా ఆరబెట్టాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది. అందుకనేసి నేను పాలు అయితే వాడను, అవి కూడా ఆవు పాలే వాడాలి. నేను అందుకనేసి విభూది వాడతాను. ఈ విభూదితో అయితే కనుక మనకు దూదిని బాగా ఈజీగా దాన్ని పట్టుకొని ఇలా లాగుతూ దాన్ని స్ప్రింగ్ లాగా తిప్పుతూ వచ్చేసామంటే వచ్చేస్తుంది. ఇప్పుడు నేను అంటూ ఉన్నాను కదా, అలాగనమాట. దీంతో మనము ఒక పత్తికాయలో 2-3 పత్తికాయల పత్తి తీసుకుంటే సరిపోతుంది. ఒక నెలకు ఏమైనా ఒత్తులు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా మెల్లగా లాగుతూ తిప్పుకుంటూ లాక్కుంటూ వచ్చేసామనుకోండి, ఈ పత్తి ఈజీగా మనం ఒత్తులు చేసుకునేచ్చండి. ఎందుకంటే బయట మనం కొనుక్కుంటుంటాం, వాళ్ళు ఎంత శుచిగా చేస్తారో మనకు తెలీదు. మిషన్ కటింగు, ఆ పత్తి తొక్కి తొక్కి పెట్టింటారు. ఇలా చాలా కొన్ని మనకు అనుమానాలు ఉంటాయి. ఎందుకంటే భక్తితో సంబంధించి దేవునికి భక్తికి మన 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 మనసు యొక్క అంతర్మదనానికి సంబంధించిన విషయం కాబట్టి నేనైతే కొనను, ఇలాగే చేసుకుంటాను. చాలా ఈజీగా అయిపోతాయండి. ఎందుకంటే ఇప్పుడు మనం వీటిని ఇలా ఫాస్ట్గా ఒక పుల్ల పెట్టి దీన్ని ఇలా రుద్ది ఇంత పని లేకోకుండా అలా కూర్చునేసి ఏదో ఒక నామం అమ్మవారిదో స్వామివారిదో నామం జపించుకుంటూ అలా విభూతిని అలా తాకుతూ దాన్ని లాగుతూ వచ్చేసామంటే ఒత్తి వచ్చేస్తుంది అనమాట. దాన్ని ఈజీగా మనము మళ్ళీ చిన్న చిన్నవిగా కట్ చేసుకోవచ్చు. మనం మన ప్రమిదలు కుందులు ఉన్నాయి కదా, దీపపు కుందులలో చిన్న ఆయిల్, కొద్దిగా ఆయిల్ పట్టే కుందులు వాడుతూ ఉంటారు కొంతమంది, కొంతమంది పెద్ద ప్రమిదగా ఉండేటివి వాడుతూ ఉంటారు. అది వాళ్ళ వాడే ప్రమిదల సైజుని బట్టి దాంట్లో ఒత్తి వాళ్ళు పెద్దది వేసుకుంటారా, మీడియం వేసుకుంటారా, చిన్నది వేసుకుంటారా అనేది వాళ్ళ ఇష్టం అండి. పువ్వొత్తులు అయిందని పువ్వొత్తులు కూడా చేసుకోవచ్చు ఈజీగానే, కానీ పువ్వొత్తులకి పత్తి చాలా పడుతుంది. మనకు పత్తి ఇప్పుడు ఇక్కడ పత్తి మనకు డిమాండ్, ఒరిజినల్ పత్తి దొరకాలంటే కష్టం కాబట్టి దొరికినప్పుడు మనం తెచ్చుకుంటాము. దాన్ని పొదుపుగా వాడుకుంటే మనకు చాలా రోజులు ఆ పత్తి యూజ్ అవుతుందన్నమాట.
అందుకనేసి నేను ఇలాగే చేస్తుంటాను. ఇక్కడ ఇలా మెల్లగా చేసేసుకున్న తర్వాత ఈ పొడుగు ఒత్తులు అయితే ప్రతి ఒక్కరూ ఒత్తిలు ఒక్కొక్క ప్రమిదలో 2 ఒత్తులు వేసి పెడుతుంటారు. కొంతమంది 3 ఒత్తులు, కొంతమంది 2 ఒత్తులు అంటే నేత్రవత్తి అని పెడతారు. ఏకవత్తితో మాత్రం మనం ఏ రోజు ఎప్పుడే కానీ దీపారాధన చెయ్యకూడదన్నమాట. అది కేవలం ఏకవత్తి అనేది దీపారాధనలకు ఉండే ఒత్తులను వెలిగించుకోవడానికే ఏకవత్తిని ఉపయోగించాలన్నమాట. కాబట్టి మనము ప్రతిరోజు పూజ చేసేటప్పుడు 2 ఒత్తులు వేయాలి ఒక్కొక్క ప్రమిదలో. లేదంటే త్రినేత్ర వత్తి అనేసి ఈ మారేడు దళం ఉంది కదా, 3 ఆకులు ఆ మాదిరిగా 3 ఒత్తులు వేసి వెలిగించవచ్చు. అది శివునికి శివ పూజకు చెందుతుందన్నమాట. అలాగే 4 ఒత్తులు వేసైనా పెట్టచ్చు. లేదంటే పంచభూత ఒత్తులు అనేసి 5 ఒత్తులు వేసి, తెలిసింది కదా పంచభూతాలు అంటే ఏంటివో, నిప్పు, నీరు, వాయు, గాలి, ఇది అన్నమాట. ఇట్లా పృథ్వీ. ఈ పంచభూత లింగాలైన పంచభూత ఒత్తులైనా పెట్టచ్చు, లేదంటే షట్వత్తి అయినా పెట్టచ్చు, సప్తవత్తి అయినా పెట్టచ్చు. అలాగే మనం దశ ఒత్తులు, 11 ఒత్తులు, 15 ఒత్తులైనా వెలిగించుకోవచ్చు. అంటే ఒక్కొక్క ఒత్తికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందన్నమాట. ఇంకొకసారి వీడియోలో ఆ ఏ ఏ ఒత్తులు వాడితే ఎలాంటి ఫలితం ఉంటుంది అనేది నేను ఇంకొక వీడియో చేసి మీకు వివరిస్తాను క్లుప్తంగా, వివరంగా. నేనైతే ఇవి ఎలాగో మనం సన్నవే కదా చేసుకునేది కాబట్టి నేనైతే పంచభూత ఒత్తే పెడతాను, 5 ఒత్తులు వేసే పెడతాను అన్నమాట. ఇక్కడ 5, ఆ కుందులో 5 పెడతాం కాబట్టి దశ ఒత్తులు అవుతాయన్నమాట. ఇప్పుడు ఇలా మనం ఒత్తులు తయారు చేసేసుకున్నాక ఇవి చాలా రోజులు వస్తాయి. అలాగే మనకు దూది తొందరగా అయిపోదు అనేది మనకు ఒకటి. ఇక్కడ మనము ఇలా లాగుతూ చేసుకుంటూ వచ్చేస్తున్నాం కదా. ఇక్కడ ఏంటి అంటే మనం ఒత్తులు చేసే టైంలో మనసు ఎక్కడా ఏ విధమైన ఆలోచనలు పెట్టుకోకుండా కేవలము ఒక భగవంతుని పైనే మన మనసుని లగ్నీకరించి చేస్తూ వచ్చామంటే ఆ పని ఏదైనా కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. లేదు మనం ఇలా ఒత్తులు చేస్తున్నాము ఎవరి గురించినో ఏదో గురించో లేదా ఒకరిని తిడుతూనో ఇలా చేస్తూ వచ్చామంటే ఆ పని మనకి ఏ విధంగానూ సక్సెస్ని ఇవ్వదన్నమాట. అది పూజ. పూజ అంటే భగవంతుని దగ్గర మనం చేసేది కదా. ఆ పూజ అయినా కూడా మనం ఎన్ని ఆ పూజలో కూర్చున్నామంటే అమ్మవారి నామాలు పలుకుతాము, స్వామివారి నామం పలుకుతాము, ఎంతో మనసు ప్రశాంతంగా ఉంచుకుంటూ ఆయన సేవ చేసుకుంటూ ఆ పూజ గదిలో ఆయన సాక్షాత్తు కూర్చొని ఉన్నారు అని చెప్పి మనము మనసునంతా అలా పెట్టి మనం పూజ చేసేటప్పుడు ఆ పూజలో ఉపయోగించే ఒత్తులు అక్కడ పూజ చేసేటప్పుడు దీపారాధన వెలిగితేనే ఆ పూజకి ఒక పూజారాధనలో దీపాలు వెలిగితేనే ఆ పూజకు సాఫల్యత ఉన్నట్టు, అంతే కదా. నీకు దీపారాధన లేకుండానే నువ్వు ఎంతసేపు ఏం చదివినా ఏం చేసినా అది నిష్ప్రయోజనమే. దాంట్లో ఏమీ మనకు దానివల్ల ఏమీ ఉండదు. ఎప్పుడైతే మనం జ్యోతిని వెలిగిస్తామో అప్పుడు ఆ పూజ రూమం యొక్క ఆ పూజా గదికి ఆ వెలుగుతో, ఆ దీపారాధన వెలుగులో, ఆ దీపంలోనే మనకు సకల దేవతలు ఉంటారన్నమాట. అలాంటి దీపము వెలగడానికి మూలం ఏంటి? ఒత్తి. ఆయిల్ ఉంటుంది, నూనె ఉంటుంది. నూనె ఉంటే నూనెలో నుంచి వెలుగు రాదు కదా. నూనెకి వెలుగుకి మధ్యలో ఏముండాలి? ఇప్పుడు గుడికి వెళ్తాము, భగవంతుడు ఉంటాడు. భగవంతుడు ఉండి మనమే ఉంటాము. మనం ఉండి ఏం చేస్తాము? మనకు పెద్దగా మంత్రాలు రావు, పామరులం కాబట్టి మనకు మంత్రాలు పెద్దగా రావు. ఆ పూజా విధానం మనకు సరిగా తెలియదు. ఏదో స్వామి అని చేతులు ఎత్తి దండం పెట్టేసుకొని వచ్చేస్తాము. కానీ మధ్యలో సారథి ఉన్నారు కదా పూజారి గారు, ఆ పురోహితుడు చేస్తేనే మనం చేసే పూజ ఎందుకు చేస్తున్నామో మన సంకల్పం ఆయన అన్నీ చెప్పి అక్కడికి ఆ పూజ ఫలితాన్ని మనకు అందిస్తాడు. అలాగే ఇక్కడ దీపారాధనలో నూనె ఉంటే సరిపోదు, దీపం కుందు ఉంటే సరిపోదు, ఏముండాలి? దీపం వెలగడానికి ఒత్తి ఉండాలన్నమాట. ఆ ఒత్తి చాలా అదొక ప్రత్యేకతమైంది కదా. ఆ ప్రత్యేకత అంత పవిత్రమైన ఒత్తిని మనము చేసేటప్పుడు మనసు చాలా ప్రశాంతంగా, ఎలాంటి అలజడులు లేకుండా, ఎలాంటి పక్క ఆలోచన లేకుండా కేవలం భగవంతుని మీదనే పెట్టి భగవంతునితో మనం మన మనసు మమేకమైపోయి చేసుకున్నామంటే అది చాలా సత్ఫలితాలను ఇస్తుంది. మీరు చేసే పూజ మేము ఇలాగే చేసుకుంటామండి, ఇంతే ఇదిగా అనుకుంటారు కదా అని చేస్తుంటారు చాలామంది కూడా మంచిగా చాలా మనసు లగ్నీకరం చేసి. అలాంటి వాళ్ళు పూజ చేసినప్పుడు ఆ ఒత్తులు అన్నీ పూర్ణాహుతి అవుతాయి. గమనించండి, మీరు పూజ చేసేసి అయిపోయాక ఒత్తులన్నీ మొత్తం పూర్ణాహుతి అంటే అంతా కాలిపోయి ఉంటాయి అన్నమాట. అప్పుడు మీ పూజ సంపూర్తిగా సఫలం చెందింది అని భగవంతుడు మనకు ఇండైరెక్ట్గా మనకు చెప్తున్నాడని అది మనం అర్థం చేసుకోవాలన్నమాట. కొన్నిసార్లు పూజ చేస్తుంటారు, పూజ మధ్యలోనే ఒత్తులు కొండెక్కిపోతాయి, ఆయిల్ అలాగే ఉంటుంది, ఒత్తి ఎక్కడో వెళ్ళిపోతుంది. అలా ఉంటే మనం చేసే పూజ దేవుని మీద మనసు లగ్నీకరం చేయకోకుండా ఏదో ఆలోచనలతో ఏదో పూజ చేయాలి మొక్కుబడిగా చేసేసాము వచ్చేసాము అన్నట్లుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒత్తుల్లోకి వచ్చేస్తాం. ఇలా నేను దూదిని కొద్దిగా తీసేసుకొని అలా లాగేసుకున్నాను కదా. ఇలా అయిపోయిన తర్వాత దాన్ని మనం ఇలా వేళ్ళకు చుట్టుకునేసి, ఇప్పుడు మనకు చూపుడు వేళ్ళలో రెండు ఉంటాయి కదా ఇక్కడ లైన్లు, ఇంత పొడవు వేసుకుంటే చాలు. అది మీడియం సైజు ఒత్తి అన్నమాట. వీటిని మనం కత్తెరతో ఇలా మన వేల్లో సగం వరకు పెట్టుకొని కట్ చేసేసుకొని పెట్టుకున్నామంటే బాగా ఈజీగా అయిపోతాయండి. చాలా అంటే చాలా ఈజీగా 10 నిమిషాల్లో మనం ఒత్తులు తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, నేను ఎంత అట్లా మేము చేసి పెట్టేసుకొని నేను బాక్స్లో పెట్టేసుకుంటాను. డైలీ అలా మార్నింగ్ టీ, సాయంకాలం ఉంచను, అలా రెండు పూటలా మార్చేస్తుంటాను అనమాట. కాబట్టి మనకు తక్కువ పత్తే పడుతుంది. రోజు మనము ఫ్రెష్గా దీపారాధన చేస్తామన్నమాట. ఇలా కట్ చేసుకుంటే మనకు సుమారుగా చాలా ఒత్తులు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనకు ఇలా ఒక నెలలో ఒక 2 సార్లు చేసుకున్నామంటే నెలకు సరిపోయే ఒత్తులు వచ్చేస్తాయి. ఎంత బిజీ ఉన్నా కూడా భక్తికి సంబంధించిన విషయం కాబట్టి మనం ఏదో ఒక గంట అలా కూర్చొనేసి, లేదా ఒక అరగంట అలా కూర్చునేసి ప్రశాంతంగా చేసుకున్నాం అనుకోండి. లేదంటే పూజ దగ్గరే స్వామి దగ్గరే కూర్చునేసి ఆయనతో మాట్లాడుతూనే చేయండి. ఇంక అంతకన్నా ఇంకా అద్భుతం ఏముంది చెప్పండి. ఎవరితో మాట్లాడుతున్నాం? స్వామి అక్కడ ఉన్నాడనే మనం తలంచుకొని మన మనసులో తలంపుకొని మాట్లాడుతున్నాం కాబట్టి ఆయన వింటుంటాడు, మనం ఇవి చేసేస్తుంటాం. అప్పుడు అవి చాలా పవిత్రంగా తయారవుతాయి అన్నమాట. చూసారా, అలాగా తయారైపోతాయి. ఇలా నేను ఒత్తులన్నీ చేసి పెట్టేసుకొని డైలీ వాడతాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో చాలా అన్నీ ఇప్పటికి నేను 370 వీడియోస్ నేను అప్లోడ్ చేశాను, షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్. ఇప్పటికి నాకు సబ్స్క్రైబర్స్ 740కి వచ్చారు. ఇలాగే నాకు పెరుగుతూ మీ సపోర్ట్ని ఇస్తూ నన్ను ఇంకా ముందుకు నడిపించాలి. ఎందుకంటే మనం ఏ స్వార్థానికి సంబంధించింది ఏమీ లేదు. కేవలం మనం భగవంతుడు, మన మనస్సు, మన ప్రవర్తన ఇలాంటివే మనకు ఉంటాయి. ఎవరిని ఉద్దేశించి కించపరిచే విధంగా ఏమీ ఉండవు. ఎందుకంటే మనం ఏ పని చేసినా మన మనసు ప్రశాంతంగా ఉండాలి, అవతల వాళ్ళ మనసును కూడా ప్రశాంతంగా ఉంచేలాగానే మనం చేయాలన్నమాట. ఏదో మనమే గొప్ప, అవతల వాళ్ళు తక్కువ, వాళ్ళకేం తెలీదు, లేదా ఒకని అలా ఉండకూడదు.
అలాగే కొంతమంది ఎవరైనా పలకరించామంటే కూడా ఏదైనా మంచిగా మాట్లాడాలనుకున్నా కూడా వాళ్ళు ఏదో అవతల వాళ్ళని ఎత్తి పొడిచినట్లుగా ఇండైరెక్ట్గా కొంతమందిని బాధ పెట్టిస్తుంటారు. మళ్ళీ మాట్లాడుతూనే ఉంటారు, నవ్వుతూ మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళని అవమానిస్తూ ఉంటారనమాట. అది వాళ్ళకి అర్థమయ్యే లోపల వాళ్ళు అనాల్సినోటి అనేస్తూ ఉంటారనమాట. అలా కూడా మనం ఏం చేయకూడదు. ఇలాంటివన్నీ మనము చేయడం వల్ల మనకు కూడా ఇంకొకరి చేతుల్లో మనకు అలాంటి అవమానాలే జరుగుతాయి. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకొని మనము ఈ పనిని చేయాలన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఇలాగే పువ్వొత్తులు చిన్నవిగా ఈజీగా తొందరగా చేసుకునేవి కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు మీ కామెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటాను. ఈ Srimanideepeswari channelలో ఇంతవరకు వచ్చే నేను వెళ్ళే ప్రతి ఒక్క గుడిలోనూ వీడియో తీసి 10 మందితో మీ అందరితో పంచుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారో మాకు తెలియదు కాబట్టి మీరు చూసి మీరు వాటిని దర్శించుకోండి. Thank you for watching.